హెచ్ఐవితో జీవిస్తున్న వారు అధైర్యపడవద్దని, సరైన చికిత్సతో ఆరోగ్యం కోలుకుంటుందని జిల్లా కలెక్టర్ రాజకుమారి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా డిసెంబర్ ఒకటి ఎయిడ్స్ దినోత్సవం సోమవారం నిర్వహించారు. ఇందులో భాగంగా జిల్లా కలెక్టర్ రాజకుమారి ఆధ్వర్యంలో సెంటినరీ హాల్ వద్ద కార్యక్రమం నిర్వహించారు. సెంటినరీ హాల్ నుంచి ప్రభుత్వ ఆసుపత్రి వరకు ర్యాలీని నిర్వహించారు. జిల్లా కలెక్టర్ రాజకుమారి జెండా ఊపి కార్యక్రమాన్ని ప్రారంభించారు. హెచ్ఐవితో బాధపడుతున్న వారు అధైర్యపడవద్దని, వారికి సరైన వైద్యం అందిస్తే జీవన చైతన్యం వస్తుందని పేర్కొన్నారు. ప్రభుత్వం హెచ్ఐవి బాధ్యులకు అన్ని రకాల వైద్య సేవలు అందిస్తున్నారని, వాటిని వినియోగించుకోవాలని కోరారు. కార్యక్రమంలో ఆసుపత్రి వైద్యులు, విద్యార్థులు పాల్గొన్నారు. రామకృష్ణ డిగ్రీ కళాశాలలోని వివేకానంద ఆడిటోరియంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని సోమవారం నిర్వహించారు. విద్యార్థులకు ఎయిడ్స్ పై అవగాహన నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వైద్యులు మధుసూదన్ రావు, కళాశాల చైర్మన్ రామకృష్ణారెడ్డి పలువురు పాల్గొన్నారు. ఎయిడ్స్ వ్యాధి ప్రాణాంతకరం కాదని, సరైన వైద్యం అందిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుందని తెలిపారు.
కూడా మనం ఎవ్రీ ఇయర్ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం. డాక్టర్ గారు ఈ ఎయిడ్స్కి సంబంధించినటువంటి విషయాలు చాలా బాగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. నెక్స్ట్ జనరేషన్ మీరే కాబట్టి మీరు ఈ ప్రమాదాన్ని గుర్తించి వాటి జోలికి వెళ్లకుండా, వాటి బారిన పడకుండా, తర్వాత మీరు కూడా మిగతా వ్యక్తులకి తెలియజేస్తూ, మోటివేట్ చేస్తూ వాళ్ళని కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్ని క్రియేట్ చేయడానికి మీ ద్వారా వీలవుతుందని చెప్పేసి ఇందాక డాక్టర్ గారు చెప్పడం జరిగింది. కేవలం మీరు తెలుసుకోవడమే కాదు, ఈ విషయాలని మీ ఫ్రెండ్స్కి కానీ లేదా మీ నియర్ బై ఉన్నటువంటి వ్యక్తులకు కూడా తెలియజేస్తూ ఈ బారిన పడకుండా కాపాడవలసినటువంటి బాధ్యత మీ మీద ఉంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి.
అందుకని ఈరోజు మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వస్తున్నాం.
నంద్యాల ఐఎంఏ వైద్య సంఘం ఆధ్వర్యంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఏఎస్పీ జావలి ర్యాలీని ప్రారంభించారు. స్థానిక పద్మావతి నగర్ ఇండోర్ స్టేడియం నుంచి మున్సిపల్ కార్యాలయం వరకు చేపట్టారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ అంతరాయాన్ని అధిగమించటం, ఎయిడ్స్ ప్రతిస్పందనను మార్చటం అనే నినాదంతో రెండు వేల ఇరవై ఐదు ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకుంటున్నట్లు పేర్కొన్నారు.
బేసికలీ ఈ ఎయిడ్స్ కానీ హెచ్ఐవి అనేది కానీ ఒక ఇండివిజువల్ ప్రాబ్లం కాదు, ఒక సొసైటల్ ప్రాబ్లం అనేసి సొసైటీకి దీని మీద అవగాహన క్రియేట్ చేయాలనేది ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశము. సో ఇందులో భాగంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఈ హెచ్ఐవి ఎయిడ్స్ అనేది ఆ, అరికట్టాలంటే మనం మెయిన్ గా త్రీ థింగ్స్ మీద ఫోకస్ చేయాలి. ఫస్ట్ ప్రివెన్షన్, తర్వాత diagnosis and next treatment. Prevention అంటే మనకి అవేర్నెస్ ఉండాలి, ఎట్లా సోకకుండా ఉండడానికి తగిన జాగ్రత్తలు ఎలాంటివి తీసుకోవాలి అనేది. అట్లాగే ఎవరికైనా అనుమానం ఉంటే రెగ్యులర్ గా చెకప్స్ అనేవి చేయించుకొని తొందరగా డయాగ్నోస్ గా చేయగలిగితే దాన్ని ఆ, అరికట్ట అరికట్టడానికి మనకి ఛాన్స్ ఉంటది. అట్ the same time ఇప్పుడు మనకున్న ట్రీట్మెంట్, అందుబాటులో ఉన్న ట్రీట్మెంట్ తో ఈవెన్ ఎవరికైనా హెచ్ఐవి సోకినా కూడా వాళ్ళు నార్మల్ లైఫ్ లీడ్ చేయొచ్చు ఇప్పుడున్న అవైలబుల్ ట్రీట్మెంట్స్ తో.
ఆళ్లగడ్డ పట్టణంలో ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవం సందర్భంగా ఆసుపత్రి వద్ద అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ సుజాత పాల్గొని ర్యాలీని ప్రారంభించారు. ఎయిడ్స్ పై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ర్యాలీలో మధుశేఖర్, మల్లేశ్వర్ రెడ్డి, అంగన్వాడీ వర్కర్లు, ఆశా వర్కర్స్, విద్యార్థులు పాల్గొన్నారు.
అవగాహన కల్పిస్తానని, హెచ్ఐవి ఎయిడ్స్ నివారణలో పాలు పంచుకుంటానని ప్రమాణం చేస్తున్నాను.
ఎందుకంటే ఎయిడ్స్ మెయిన్ ట్రీట్మెంట్ ఏంటంటే ముఖ్యమైన ట్రీట్మెంట్ నివారణనే. ఎందుకంటే వచ్చాక దాని ట్రీట్మెంట్ ఎవరు ఎఫెక్ట్ అవుతారో జీవితాంతం తీసుకోవాల్సి ఉంటుంది. అలాగే స్పెషల్ సపోర్ట్ అవసరం అవుతుంది. నివారించడం వల్ల మనం దీన్ని అరికట్టగలుగుతాము. కాబట్టి మనం నివారించగల మార్గాలను గురించి అవేర్నెస్ పెంచడమే దీని ముఖ్య ఉద్దేశం. ఈ- ఈసారి కూడా మన సంవత్సరం థీమ్ వరల్డ్ ఎయిడ్స్ డే సందర్భంగా స్టే ఇన్ఫార్మ్, స్టే సేఫ్. ముఖ్యంగా ఈ స్లోగన్ యూత్ని, యువతను ఉద్దేశించి ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఈ సోషల్ మీడియాలో, రకరకాల వెబ్సైట్స్లో వీటి వల్ల యువత త్వరగా చెడుదారి పడుతున్నారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.